ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. SRI MAHAA GAYATRI MAATA YouTube ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అగణిత గురుభక్తి, అపరిమిత శిష్యవాత్సల్యం ద్వితీయ భాగం. గురుదేవా, శివుడు ప్రత్యక్షమైనాడు, వరం కూడా ఇస్తానంటున్నాడు. గురు శుశ్రూషకు సంతోషించాడట. మీరు అనుమతిస్తే మీ కుష్ఠత్వము అంధత్వము అన్నీ పోయేటట్లుగా వరం అడుగుతాను, అడగమంటారా అన్నాడు దీపకుడు. అప్పుడు వేదధర్ముడు గంభీర స్వరంతో, నాయనా దీపక, శివుడంతటి వాడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే ఇంతకంటే అడగటానికి నీకు ఇంకేమీ దొరకలేదా? ఐహిక విషయములా అడగవలసింది. పైగా నా రోగం పాపఫలమని, అనుభవించటం తప్ప వేరొక గత్యంతరం లేదని నీకు ఎన్నోసార్లు చెప్పాను అన్నాడు. వేదధర్ముడి మాటల్లో విసుగుని గుర్తించాడు దీపకుడు. కుటీరం వెలుపలికి వచ్చి శివునికి నమస్కరించి, అష్టమూర్తి, నీ వాత్సల్యానికి ధన్యవాదములు. నిన్నిప్పుడు అడగదగింది నాకు ఏదీ కనిపించటం లేదు, క్షమించండి అన్నాడు. అదేమి నాయనా, అడగదగిందే కనిపించటం లేదా? మీ గురువు ఆరోగ్యం సరిచేయమని కోరవచ్చు కదా అంటూ శివుడు ప్రోత్సహించాడు. దానికి దీపకుడు నిరాకరించాడు. అలాంటి వరం అడిగేందుకు గురువుగారి అనుమతి లేదు, సెలవిప్పించండి, గురువుగారికి సేవ చేసుకోవాలి అని నివ్వున కుటీరంలోకి వెళ్ళి గురుసేవలో నిమగ్నమయ్యాడు దీపకుడు. శివుడు అంతర్ధానం చెంది తన ఆస్థాన మంటపంలో ఆ సాయంకాలం కొలువు తీరి ఉండగా సకల దేవతల సమక్షంలో అందరూ వింటూ ఉండగా శ్రీమన్నారాయణునితో ఈ సంగతి చెప్పాడు. దీపకుడంటే దీపకుడే, భవద్భాంతనాశకుడు, నువ్వు తప్పనిసరిగా వెళ్ళి చూడదగిన శిష్యుడు అని శివుడు దీపకుని ప్రశంసించాడు. శ్రీమన్నారాయణుడు ఆనందం పట్టలేక మర్నాడే దీపకుని ముందు ప్రత్యక్షమయ్యాడు. నాయనా దీపక, నీ గురుసేవా పరాయణత్వం నన్ను ఆనందపరవశుండి చేసింది.
నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు. దీపకుడు భక్తి ప్రపత్తులతో సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీమన్నారాయణుడికి. అనేకానేక స్తోత్రములతో స్తుతించాడు. నారాయణ, వాసుదేవ, గురుసేవ అనేది హరిహరులను ఇద్దరినీ ఇంతగా ఆనందపరుస్తుందని నాకు తెలియదు. నా ధర్మంగానే నేను గురుసేవ చేస్తున్నాను. దిక్పాలకులకైనా అనుగ్రహించని మీ దివ్య దర్శనం నాకు ప్రాప్తింపజేశారు. ఇది మీ కరుణకు సంకేతం. నాకు గురువే దైవము, జపము, తపము, తీర్థము, క్షేత్రము, సర్వస్వము నాకు గురువే. వేదశాస్త్రాలు బోధించి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించి పరతత్వాన్ని తెలియపరిచిన వేదధర్ముడే నా ప్రత్యక్ష దైవము. అనన్య చిత్తంతో గురుసేవ చేస్తున్నాను. దీనికి ఏదైనా ప్రతిఫలముంటే అది మోక్షమే తప్ప కోరదగింది ఇంకేమీ లేదు. అయినా కరుణామూర్తివై వచ్చి వరం కోరుకోమన్నావు కాబట్టి అడుగుతున్నాను. నాలో గురుభక్తి స్థిరమయ్యేటట్లు అనుగ్రహం ప్రసాదించు. నాకు తెలియని గురుమహిమ ఏదైనా ఉంటే చెప్పు. ఇదే నేను కోరే వరం అన్నాడు. శ్రీమన్నారాయణుడి కళ్ళలో ఆనంద బాష్పాలు తిరిగాయి. నాయన, గురుస్వరూపమే బ్రహ్మపదాన్ని అందిస్తుంది. ఉదరపోషణకు అవసరమైన లౌకిక విద్యను నేర్పినవాడు సాధారణ గురువు. ధర్మాధర్మ వివేకాన్ని కలిగించేవాడు అతనికంటే ఘనుడు. వేదశాస్త్రాలను బోధించేవాడు ఇంకా అతనికంటే ఘనుడు. వేదార్థ బోధకుడు ఇంకా అధికుడు. బ్రహ్మ విద్యోపదేష్ట అందరికన్నా గొప్పవాడు. అతడు నాకు అభిన్నుడే. అరిషడ్వర్గాలలో చిక్కుకొని అల్లకల్లోలమవుతున్న శిష్యుని మనస్సుకు పురాణేతి శాస్త్రాలతో ప్రబోధంతో ఊరడింపు కలిగించి ధర్మపథంలో నడిపించే గురువే ప్రత్యక్ష దైవం. అతన్ని మనోవాక్కాయ కర్మలతో సేవించటానికి మించిన పురుషార్థం లేదు. అది ఏ భుక్తి ముక్తిప్రదం. ఈ తత్వం నీవు తెలుసుకుని గురుసేవలో ఉన్నావు. అందువల్లనే నేను నీకు దర్శనమిచ్చాను. సద్గురువులను సేవించే సత్శిష్యులంటే మా త్రిమూర్తులకు చాలా ఇష్టం.
నీకు సకల శుభాలు కలుగుగాక అని ఆశీర్వదించి నారాయణుడు అదృశ్యమయ్యాడు. కుటీరంలోని వేదధర్మనకు మెలకువ వచ్చింది. దీపకుణ్ణి పిలిచి, నాయనా దీపక, ఎవరు వచ్చింది, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగాడు. దీపకుడు వేదధర్మునికి నమస్కరించి పరమానందంతో జరిగిన వృత్తాంతం చెప్పాడు. వేదధర్ముడి ముఖంలో ఆనందము, కన్నుల్లో వాత్సల్యము తడుక్కున మెరిశాయి. దృఢచిత్తంతో, స్థిర సంకల్పంతో దీపకుడు సేవలు చేస్తూ ఉండగా 21 సంవత్సరాలు గడిచిపోయాయి. వేదధర్ముని పాపాలు నశించాయి. కుష్ఠరోగము, అంధత్వము అన్నీ ఎవరో తీసివేసినట్లుగా తొలగిపోయాయి. శరీరం మీద ఆనవాలుగా ఒక్క మచ్చ కూడా లేదు. బూడిద నుండి వెలువడిన అగ్నికణంలా వేదధర్ముడు ప్రకాశిస్తున్నాడు. దీపకుడు ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. గురుదేవా అంటూ వేదధర్ముడి పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. నాయనా దీపక, నీ సేవలు ఫలించాయి. పూర్వజన్మ సంచితాలైన నా పాపకర్మలు పూర్తిగా వదిలిపోయాయి. ఈ పుణ్యమంతా నీదే. నీ గురుభక్తి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. నవనిధులు నీకు పరిచారకులవుతాయి. అష్టసిద్ధులు సంప్రాప్తమవుతాయి. ఇక నుంచి గురు శుశ్రూష విషయంలో ముందు నిన్నే చెప్పుకుంటుంది ఈ లోకం. కాశీ విశ్వనాథుని దయవల్ల ప్రారబ్ధ కర్మే కాదు, మొత్తం భవసాగరాన్నే దాటాము. కాశీకి వచ్చిన ఏ ప్రాణికోటినైనా తరింపజేస్తాడు విశ్వనాథుడు. భూగోళంలో కాశీని మించిన క్షేత్రం లేదు, విశ్వనాథుని మించిన దైవం లేదు. ముక్తిని కోరుకునే వారందరికీ కాశీవాసము కొంగు బంగారము. మహాప్రళయంలో కూడా నశింపక నిలిచే ఏకైక అద్భుత క్షేత్రం కాశీ. యమనియమాలతో అంతరేంద్రియ బహిరేంద్రియాలను బంధించి విశ్వనాథుని పాదాలను ఆశ్రయించిన వారు జీవన్ముక్తులవుతారు. కాశీలో నివసిస్తూ గంగానది, కాలభైరవుడు, డూంఢి, విఘ్నేశ్వరుడు, దండపాణి, విశాలాక్షి, విశ్వనాథుడు ఈ ఆరుగురిని సేవించే వారిని షడంగ యోగులు అంటారు.
ఎక్కడెక్కడో నివసిస్తూ యమనియమ ప్రాణాయామ ఆసన ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధులను అవలంబించే అష్టాంగ యోగుల కన్నా వీరు పుణ్యాత్ములు. కాబట్టి దీపక, మనము కాశీలోనే ఉండిపోదాం. 21 సంవత్సరములు విసుగు విరామం లేకుండా నిద్రాహారాలకు దూరమై నాకు సేవలు చేశావు. నా అంతరంగము ఆనందమయమైంది. సాక్షాత్తు విశ్వనాథుడు నారాయణుడు ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నా నిశ్చల గురుభక్తిని మాత్రమే కోరుకున్నావు. అలాంటి నీకు నేను ఇవ్వదగింది చెప్పదగినది ఏమున్నది నాయన అని ఆనందంతో సంతోషంతో పలికాడు గురువు వేదధర్ముడు. దీపకుడు సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి చేతులు జోడించి కన్నీరు కారుస్తూ, మహాతపస్వి బ్రహ్మతేజులు అయిన మీ అనుగ్రహానికి పాత్రుడనయ్యాను. నాకు అన్నీ లభించినట్లే. అణిమాది సిద్ధులు చతుర్విధ పురుషార్థాలు మీ సేవలోనే నాకు దొరికాయి. నాకు మీ పాదసేవ కన్నా ఇవి అన్నీ ఏవీ ఎక్కువ అనిపించటం లేదు. మిమ్ము సేవించటం తప్ప ఇహపరాలలో నేను కోరదగింది ఏమీ లేదు. నా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు మరిక దేని జోలికి పోవటం లేదు అని వినయంగా దీపకుడు అన్నాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఓ లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.